ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం సుందరకాండలోని ప్రథమ సర్గం కాండ కథా ప్రారంభం ఒకటవ సర్గ ఆంజనేయుని నాలుగు అసాధ్య కార్యాలు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ యేషు పదమన్వేష్టం చరణాచరిత పరీహి. జాంబవంతుడు ప్రోత్సహించిన మీదట శత్రువులను నాశనం చేసే స్వభావం కల హనుమ సీతాదేవిని వెతకదలిచి సముద్రం ఎదుట నిల్చున్నాడు. చుట్టూ వానర గణం నిలబడింది. రావణుడు ఎత్తుకుని పోయిన సీత జాడిని దేవలోకంలో పాటలు పడే చారణులు అనేవారు ప్రయాణించే మార్గంలో పోయి తెలుసుకోవాలని సంకల్పించాడు. ఎదురుగా అంతా నీరే. అలల్లో ప్రతిధ్వనిస్తున్న సముద్రాన్ని చూశాడు. ఇదంతా అన్నట్టు తలా మెడ పైకెత్తి చూసేవారికి మదించిన వృషభంలా కనిపించాడు. ప్రయాణానికి ముందు వేగంగా అటు ఇటు ఆనందంతో సంచరిస్తూ పక్షి మృగ సమూహాలను బెదరగొడుతూ సింహంలా కనిపించాడు. మదించిన ఏనుగులకు ఆటుపట్టు అయిన ఆ పర్వతంలో ఒక ప్రదేశంలో నిలబడిన హనుమ మడుగు మధ్యలో ఏనుగులా కనిపించాడు.
ఆయన వీడియోలు చేసుకుంటున్నారు, మాట్లాడకుండా. ఈయన ఒకళ్ళు చెప్పా పెట్టకుండా చేస్తారు గోల.
తతో రావణనీతాయ, తత అంటే ఆ తర్వాత అని అర్థం. వానరులకి భేదాభిప్రాయాలు వెళ్ళిపోయాక అందరూ ఆంజనేయుని సముద్ర నిశ్చయానికి వచ్చాక సీతను వెతకటం అందరి బాధ్యతని భావనకు వచ్చాక అని అర్థం. రావణ నీతాయ, రావణ అనే పదములో వా గాయత్రి మంత్రముల పన్నెండవ అక్షరం. శ్రీమద్ రామాయణం గ్రంథం శాశ్వత కాలం ఉండటానికి కారణం బీజాక్షరాలు ఉంటున్నాయి. ప్రతి వెయ్యి శ్లోకాలకు ఒక్కొక్క అక్షరం చొప్పున ఇరవై నాలుగు వేల శ్లోకాలు రామాయణంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంచబడ్డాయి. ఇది పన్నెండు అక్షరం అంటే పన్నెండు వేల శ్లోకాలు అన్నమాట. అంటే సరిగా రామాయణంలో మధ్యలో ఉన్నామన్నమాట. గాయత్రి బీజాక్షరాలను ఇరవై నాలుగు శ్లోకాల్లో గ్రంథం చివరిలో ఉన్నాయి. రావణనీత అంటే రావణు చేత తీసుకొనబడిందని భావం. ఎత్తుకొని పోబడింది అనుకు అనుకోకుండా తీసుకొని పోబడింది అనడం వలన రావణుని అభిప్రాయం మోక్షం కోసం అమ్మవారిని తీసుకుని పోయినట్టుగా తెలుస్తుంది. లేకపోతే రావణ హృదయ అనవచ్చు కదా. ఈ విషయం మరింత ముందు వివరించబడుతుంది. రెండో పాయింట్, శత్రుకర్షణ. రావణుడు శత్రువర్ధనుడు, హనుమ శత్రుఘర్షణుడు. అందుకే రామ రావణుడి మీదకి హనుమ పోవటం అనేది స్త్రీల విషయంలో కామం, అతన్ని కాదంటే క్రోధం, పుష్పకవిమానం మొదలైన వాటిని తేవటంలో లోభం, ఇతర వివాహిత స్త్రీల విషయంలో మోహం, దేవతలను పారదోలిన మదం, తనకు మించిన ఎవరికి ఉండరాదని మాత్సర్యం అని ఈ ఆరు శత్రువులు ఉన్న దేహం రావణుడిది.
శృంగారపరాయణ వానర స్త్రీల నడుముండి కూడా కామము లేనివాడు, సీతాన్వేషణ వద్దని వానరులో వానరులున్న అన్న వానరులున్న కోదము లేనివాడు, వాలిని చంపగలిగి కూడా కిష్కింధ రాజ్య విషయంలో లోపం లేనివాడు, కనీసం ఒక దిక్కు సైన్యాధిపత్యాన్ని దిక్కు దక్షిణ దిక్కు అంగదుడు కదా కావాలని మోహం లేనివాడు, తనకే అంగుళీకమించాడు మదం ఉండ వీలు ఉండ వీలైనా మదం లేనివాడు, తనకు లేని కోకిల ప్రారంభంలో రాముడు సుగ్రీవునికి ఇచ్చాడనే మాత్సర్యం లేనివాడు అనమాట. ఇలాంటి ఆరు శత్రువులను కుషింపసారు కాబట్టి శత్రుఘర్షణ. శత్రువులను వృద్ధి చేసుకున్నవాడు నశిస్తాడు, నశింప చేసుకున్నవాడు వృద్ధి పొందుతాడు. అందుకే రావణ నాశనం హనుమ కీర్తి పతాకం అన్నాడు. న సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభవే భూతేభ్యస్య చాంజలిం కృత్వా చకార గమనం మతి. మూడు నాలుగు ఐదు శ్లోకాలు. ఉషం తెల్లగా ఉంటుంది. ధర్మానికి సత్వగుణానికి చిహ్నం హనుమ ముందుగా సత్వగుణంలో విజయాన్ని సాధించాలని మానసిక భావం చేస్తే అలా కనిపించాడు. సింహం రజోగుణానికి సంకేతం, హింసకు ప్రతిరూపం. సత్వగుణం పనిచేయకపోతే రజోగుణం ద్వారా సాధించాలని భావం చేస్తున్నాగా అలా కనిపించాడు. ఏనుగులు నల్లగా ఉండి తమో గుణానికి సంకేతం. పై రెండు వీలు కాని పక్షంలో అశోక ధ్వంసం, లంకాదహనం, ఈ నడుమ అమాత్యపుత్రుల మధ్య వంటి అటవీ తమో తమో గుణ సాధించాలని భావన చేయగా అలా కనిపించాడు. నసూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభవే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకార గమనం మతిం. ప్రయాణానికి ముందు దేవతలకి నమస్కరించవాలని ఆలోచనతో సూర్యునికి, ఇంద్రునికి, వాయువుకి, బ్రహ్మకి, పంచభూతాలను నమస్కరించి మళ్ళీ మళ్ళీ తూర్పునకు తిరిగి తన తండ్రి వాయువునకు నమస్కరించాడు. పుట్టిన వెంటనే సూర్యుని పట్టబోయారని కోపంతో తన పని చెడగొట్టే గొట్టవద్దని సూర్యపుత్రుడైన సుగ్రీవుని ఆజ్ఞపై సూర్యవంశుడైన రాముని పనికై సూర్యశిష్యుడైన తాను వెడుతున్నానని, సూర్యవంశాన్ని కలిగిన వాడని కూడా చెప్తూ సూర్యునికి ఆంజనేయ నమస్కారం. ధియో ఓనః ప్రచోదయాత్ అనే మంత్రం ప్రకారం బుద్ధినిచ్చే సూర్యుడే కాబట్టి సకాలంలో సరైన బుద్ధి కోసం నమస్కారం. ఇంద్రపుత్రుడైన వారిని సంహరించావని కోపం లేకుండా ఉండటానికి ఇంద్రియాలు అధిపతి కాబట్టి జ్ఞాన కర్మేంద్రియాలు సరిగ్గా పనిచేసే వీలు కల్పించిన ఇంద్రునికి నమస్కారం. యజ్ఞం చేస్తే హవిస్సు ఏ హవిస్సు ఇంద్రునికి వెళ్తుందో ఆ యజ్ఞాన్ని నాశనం చేసేవాడు యజ్ఞజ్ఞుడు. రావణుడైతే యజ్ఞాన్ని నాశనం చేసిన వారిని నాశనం చేసినవాడు యజ్ఞజ్ఞుడు. రాముడు రాముని పని సఫలం చేస్తే నీకు హవిస్సులు నీకే హవిస్సులు లభిస్తాయి. అందుకని సానుకూలంగా పరుచుకుని ఇంద్రునితో చెప్తూ ఇంద్రునికి నమస్కారం.
ఇంద్రజిత్తు వద్ద బ్రహ్మాస్త్రం. తనకు క్షణకాలంలో బ్రహ్మప్రాప్తి కట్టబడాల్సిన శాపం ఉంది. ఆ బ్రహ్మ పేరిట అస్త్రం కాబట్టి రక్షించమని బ్రహ్మకి నమస్కారం. ఎగిరి సముద్రాన్ని దాటవలసి ఉంది కాబట్టి లెక్కలకి రెక్కలకి శ్రమ లేకుండా అనుకూల పవనాలకు వీసడానికి శరీరంలో ఉన్న వాయువును ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన సరిగా ఉంచి రక్షించడానికి వాయువును నమస్కారం. పంచభూతాలను అదుపు చేసి రావణుడు ఏ పనైనా చేస్తాడు. ఏతేష మమిర్ ఓదేరా పంచభూతాలను వ్యతిరేకించగా పనిచేయాలి. అందుకే పంచభూతాల నమస్కారం. మళ్ళీ వాయువునకు నమస్కారం తండ్రి అనుజ్ఞ కోసం. దక్షిణ దిక్కు తిరిగి నలుగురికి నమస్కరించడం రావణుడికి అశుభం జరగాలని ప్రార్థించడం అన్నమాట. తూర్పు తిరిగి నమస్కరించడం సూర్యవంశుడైన రామునికి శుభం కోరటం అన్నమాట. దక్షిణ దిక్కు నమస్కరించరాదు. ప్రయాణం చేస్తూ తూర్పు దిక్కు దేవతలు నమస్కరించాలి. తండ్రి అనుజ్ఞ కూడా పొందాలి. ఇలా నమస్కరించగానే హనుమ శరీరం పెద్దది కాసాగింది. నాలుగు పాదాల మీద వానర రూపంతో అడ్డుగా నిలబడిన హనుమ శరీరం నాలుగు దిక్కులకు ఊర్ధ్వ దిక్కుకు పెరుగుసాగింది. వానరులు మొదట చూసినప్పుడు ఆంజనేయుడి మెడ ఉన్న చోటకి ఇప్పుడు హనుమ చీలమండలాలు వచ్చి అంత ఎత్తు ఎదిగాడు. అలాగే వెనక్కి ముందుకి పక్కలకి కూడా శరీరం పెరిగి పరియోజన పది యోజనాల వెడల్పు ముప్పై యోజనాల పొడుగైన శరీరం అయింది. పర్వదినాల్లో సముద్రంలాగా పరమోత్సాహంలో ఉన్నాడు హనుమ. నమస్కరిస్తూ నిలబడి అంగదాది వానరులు తమ మెడనెత్తి చూడి చూడలేనంత ఎత్తు పెద్దగా అయ్యాడు హనుమ. ఎదగదలిచిన హనుమ ఒక్కసారి పర్వతం మీద ఊగగానే పర్వతం కదలసాగింది. ఆ కదలికి చెట్లు పూలాలు ఆంజనేయుడికి రాల్చి ఆంజనేయుడికి శుభం పలికినట్లయింది. తన నిండా పూలబడి ఆ పర్వతం పుష్పగిరిలా ప్రకాశించింది. ఆ పర్వత గుహలో ఉండే జంతువులు పర్వతం కదలటంతో ఒకదాని పిమ్మట మరొకటి అతి భయంకరంగా అరిచాయి. పర్వతంలో ఉన్న సర్పాలు అకస్మాత్తుగా పడగలు ఇప్పి కంఠం మీద కృష్ణపాదాలు కనపడేలా నిటారుగా నిలబడి ఎర్రని కళ్ళతో కోపంగా రాళ్లను ఎన్నో మార్లు కాటు వేశాయి. విషాన్ని హరించే ఔషధులు ఆ పర్వతం మీద ఉన్న విషం తీవ్రతకి రాళ్ళు మొక్కలు ముక్కలు ముక్కలుగా పగిలి పోనైపోయాయి. తాపసులంతా ఏదో జరుగుతుందని తెలియక భయపడ్డారు. విద్యాధర దంపతులు ఎందరో తమ విలువైన వస్తువులను విడిచి ఆకాశంలో ఎగిరిపోసారు. ఎగురుతూ కింద చూడగా పర్వతంలో మహర్షులు వారితో ఇలా అన్నారు. ప్రారంభంతో హనుమ తన వానరముగా భావన చేసుకున్నాడు. జాంబవంతుడు తన శక్తిని చెప్పాక దేవత భావన కలిగింది. నలుగురికి వాయువునకు నమస్కరించి వాయుదేవతాస్థితికి ఎదిగిపోయాడు అనమాట. అదే శరీరం పెద్దది కావటం అంటే రామార్థం వానరాంచకేశం కర్మ దుష్కరం.
రాముని కోపం వానరుల కోసం రాముని కోసం వానరుల కోసం దుష్కరమైన పని హనుమ చేయబోతున్నాడు. అంటే ఇక్కడ వానరాలు వానరులు కాదని గమనించాలి. అప్సరస్సు చ ముఖ్య సో గంధర్వీణం తనుష సృజధ్వం హరిరూపేణ పుత్రాం స్తుల్య పరాక్రమం. అప్సరసులు గంధర్వ స్త్రీల గర్భాల్లో దేవతాంశాలను కలిగిన వారు వానరులు, వట్టికోతులు గారు. కాబట్టి రాముని కోసం వానరుల కోసం హనుమ వెడుతున్నాడంటే విష్ణువు కోసం దేవతల కార్యం కోసం వెడుతున్నాడని అర్థం. అలాంటి వారికి సహాయం హనుమ చేయగలుగుతున్నాడంటే దుష్కరం కాదా? మరి ఎంత గొప్పవాడు మారుతి. సముద్రం పరంపారం దుష్ప్రాప్యం ప్రాప్తమేశ్వర విద్యాధరులారా, రాముని కోసం అతని అభ్యుదయాన్ని కోరే వానరుల కోసం ఎవరు చేయలేని సముద్రాన్ని దాటమని అసాధ్య కార్యం తను చేస్తున్నాడని ఇది దాటదలిచిన మొదటి అసాధ్య కార్యం. స్వస్తి. జై శ్రీరామ్.